అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం నేర్చుకోబోయే వాక్య భాగము స్తుతి. వాక్య భాగంను చూసుకొని ప్రార్థనతో ముందుకెళ్దాం. Psalm 100 verse 2. సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. స్తోత్రం దేవ, సర్వోన్నతుడా, గొప్ప దేవ, ఈ వాక్య భాగం ద్వారా మీరు మా అందరితో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించడి పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. కీర్తనల గ్రంథంలో రాయబడిన ఈ మాట సంతోషముతో యెహోవాను సేవించుడి అని. ఈరోజు మనం అసలు నిజానికి ఆలోచిస్తే సంతోషంగా ఉన్నవారు క్రైస్తవులు చాలా అరుదుగా ఉన్నారు. ఎవరు చూడు సమస్యతో ఉన్నారే కానీ సంతోషంతో ఎవరు లేరు. దేవుని సన్నిధికి సంతోషముగా స్తుతిస్తూ రండి అని వాక్యం సెలవిస్తూ ఉంటే సమస్యతోనూ బాధతో దుఃఖంతో వస్తూ అదే వాటిని ఎలా తీసుకొస్తున్నారో వాటిని అలాగే మోసుకొని వెళ్తున్నారు. దేవుని వాక్యమేమో సమస్త జనులారా నా యొద్దకు రండి, మీ సమస్త భారం నా మీద వేసేయండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తాను అని దేవుని వాక్యం సెలవిస్తే మనం వస్తున్నాము దేవుని సన్నిధికి సమస్యతో భారంతో. కానీ అది ఎలా తీసుకొని వస్తున్నామో దేవుని దగ్గరికి, నీకెందుకులే ప్రభువా, అనేకుల భారాలు మోస్తున్నావు కదా, నా భారం కూడా నీకెందుకులే, నేనే మోసుకుంటానులే ప్రభువా అన్నట్టుగా వాటన్నింటిని మరలా మోసుకొని వెళ్తున్నాం. ఈ రోజున ఈ స్తుతి అనే ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో జాగ్రత్తగా విందామండి, కొంచెం లోతుకెళ్ళి. మరి ఈ స్తుతి అనే దానిలో నేను ముగ్గురు గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. మూడు రకాల వ్యక్తులు ఉంటారు స్తుతించే వారిలో. మొదటి రకం వారు ఎవరంటే ఎంత చేసినా కూడా ఏదో ఒక రకమైన లోపం చూపించేవారు, ఏదో ఒక లోపం చెప్తూనే ఉంటారు ఈ మొదటి రకం వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే భార్యాభర్తల మధ్య ఎగ్జాంపుల్ని చూసుకుందామండి. భార్య కర్రీ చేస్తుంది, భర్తను అడుగుతుంది, ఏమండి ఎలా ఉంది అని. అతడు అంటాడు కర్రీలో కొంచెం సాల్ట్ ఎక్కువైంది అంటాడు. నెక్స్ట్ డే కొంచెం కర్రీలో తక్కువ వేస్తుంది, ఎలా ఉందండి ఏమండి అంటే కర్రీలో సాల్ట్ తక్కువైంది అంటాడు. నెక్స్ట్ డే అరే బ్యాలెన్స్గా వేస్తే కర్రీలో కొంచెం మసాలా తక్కువైంది అంటాడు. ఇలా ప్రతిరోజు ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడే తప్ప చేసిన దాన్ని బట్టి బాగుంది అని అప్రిషియేషన్ లేదు. ఆ చిన్నదాన్ని అంత పెద్దగా చేసి చూస్తున్నాడు కాబట్టే అదే కనబడుతుంది, కానీ అసలైంది చూడలేకపోతున్నాడు. ఏది తక్కువ ఉందో, ఏది కొరతగా ఉందో, ఏది తప్పు పట్టాలో అదే చూస్తున్నాడే తప్ప చేసిన దాన్ని బట్టి thanks చెప్పట్లేదు. మరి రెండో రకం వాళ్ళని మనం చూసినట్లయితే ఎంత చేసినా అసలు గ్రాటిట్యూడ్ ఉండదు. ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే thank you అనే మాట ఒక్కటే, కానీ the way of intention and expression is matter. అంటే ఒక వ్యక్తికి మనం 10 రూపాయలు ఇచ్చామనుకోండి, నాకు చాలా అవసరతలో ఉన్నాను, కనీసం ఒక 10 రూపాయలు ఉంటే చాలు నాకు, ఇప్పుడు నా దగ్గర ఏమీ లేవు, 10 రూపాయలు ఇవ్వండి అని అడిగితే మనం 10 రూపాయలు ఇవ్వగలుగుతాం కాబట్టి వెంటనే ఇచ్చేస్తాం. ఓకే thank you అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకో వ్యక్తి వస్తాడు మరి కొద్దిసేపటికి. ఆ వ్యక్తికి నాకు చాలా అవసరత ఉంది, 1,00,000 రూపాయలు ఇవ్వండి అంటే మన 1,00,000 రూపాయలు కూడా ఇచ్చే స్తోమత సామర్థ్యం ఉంది కాబట్టి మనం ఇస్తాము. ఆ వ్యక్తి thank you thank you అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకో వ్యక్తి వస్తాడు కొద్దిసేపటికి. ఆ వ్యక్తి అంటాడు, నాకు ఎలాగైనా ప్లీజ్ హెల్ప్ చేయవా, ప్లీజ్ ప్లీజ్ హెల్ప్ చేయవా అని, నాకు 1 కోటి రూపాయలు కావాలి, నేను అప్పు తీర్చుకోవాలి, ఇది కొనుక్కోవాలి, అది కొనుక్కోవాలి, లేదా అది కట్టుకోవాలి, ఇది చేయాలి, అది చేయాలి, నాకు కోటి రూపాయలు కావాలి, ప్లీజ్ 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 అని అడిగితే మనకి ఇచ్చే సామర్థ్యం ఉంది కాబట్టి మనం ఆ కోటి రూపాయలు ఇస్తాం. Thank you అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అప్పుడు మీకు ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. అది మీరే ఇస్తే, ఆ thank you మీకే చెప్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు? ఆ పరిస్థితిలో మీరుంటే ఎలా రియాక్ట్ అవుతారు? 10 రూపాయలు ఇచ్చిన వ్యక్తి thank you అన్నాడు, it's okay. 1,00,000 రూపాయలు ఇచ్చిన వ్యక్తి thank you thank you అన్నాడు, it's okay. కానీ కోటి రూపాయలు ఇచ్చిన వ్యక్తి, కోటి రూపాయలు తీసుకున్న వ్యక్తి ఒకేసారి లేదా 2-3 సార్లు thank you అంటే ఎలా ఉంటుంది? ఆయన ఎంత అవసరతలో ఉన్నప్పుడు మనం ఆయనని ఆదుకున్నాం కదా, ఆయన ఎంతగా బ్రతిమలాడితే మనం ఇచ్చాం కదా. మరి ఆ thank you చెప్పే మాట 10 రూపాయలు ఇచ్చిన వ్యక్తి చెప్పిన మాటలాగే అతను కూడా చెప్తే అది కరెక్టేనా? అది గ్రాటిట్యూడ్ లేదు అన్నట్టు. మనం కూడా దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు చిన్నది ఏదైనా పొందుకున్నప్పుడు thank you అంటాం, మరి కొంచెం పెద్దది పొందుకున్నప్పుడు కూడా thank you అంటాం, ఇంకా పెద్దది పొందుకున్నప్పుడు కూడా thank యూనే అంటాం. ఒకేసారి అంటే ఎలా ఉంటుంది? అందుకే అన్నాను thank you అనే మాట ఒక్కటే, అందరూ చెప్పేది ఒకటే, thank యూనే. కానీ the way of intention and expression is matter. మనం చెప్పే ఎక్స్ప్రెషన్ మనం తెలియచేయాలి. మనం ఎంత గ్రాటిట్యూడ్ కలిగి ఉన్నాం, ఎంత కృతజ్ఞత కలిగి ఉన్నాం, అది నాకు ఎంత అవసరతలో సహాయపడింది, నాకు ఎంతో విలువైనది ఇది అని మనం చెప్పగలగాలి. మన థ్యాంక్స్లోనే చెప్పగలగాలి, మన కృతజ్ఞతలోనే తెలియచేయగలగాలి. అది గ్రాటిట్యూడ్. ఈ రోజున మనం అలా తెలియజేయగలుగుతున్నామా, లేకపోతే 10 రూపాయలు తీసుకున్న వ్యక్తి వలె thank you చెప్తున్నామా? ఒక వ్యక్తిగా మనకి అంత బాధ కలిగితే పరమతండ్రికి ఎంత బాధ కలుగుతుంది? అరే 10 రూపాయలు ఇచ్చిన వ్యక్తి కూడా thank యూనే చెప్పాడు, 1,00,000 రూపాయలు ఇచ్చిన వ్యక్తి కూడా జస్ట్ సింపుల్గా thank యూనే చెప్పాడు అని మనకి ఎంత బాధ కలుగుతుంది? అది మెయిన్ అన్నమాట. మనం చెప్పే కృతజ్ఞత ఎక్స్ప్రెషన్ మెయిన్ అన్నమాట. హల్లెలూయా. మరి మూడవదిగా మనం చూసినట్లయితే ఈ రకం వాళ్ళు ఎంత చేసినా వెంటనే ఎగ్జైట్మెంట్తో thank you చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇల్లు కోసం ప్రార్థిస్తుంటే దేవుడు ఇంటికి లోన్ శాంక్షన్ చేయడము, లేదా ఇల్లు కట్టడానికి గవర్నమెంట్ ద్వారా హెల్ప్ రావడము, ఏదో ఒకటి ఇలా జరిగిందనుకోండి, జాబ్ విషయమో కానీ, ట్రాన్స్ఫర్ విషయం కానీ, ప్రమోషన్ విషయం కానీ ఇలా ఏదైనా జరిగిందనుకోండి, ఈ రకం వ్యక్తులు ఏం చేస్తారంటే ఎగ్జైట్మెంట్తో, ఎమోషన్స్తో Thank you Yesayya, thank you Yesayya, thank you, thank you, నువ్వు గొప్ప కార్యం చేసావు వందనాలు, నువ్వు మంచి కార్యం చేసావు వందనాలు అంటారు. కానీ మరికొద్ది రోజుల తర్వాత ఏదైనా సమస్య రాగానే మళ్ళీ వెంటనే ఆ చేసిన దాన్ని మర్చిపోతారు, అప్పుడు ఇచ్చిన వాటిని మర్చిపోతారు. అప్పుడు ఇచ్చినది మరలా గుర్తు చేసుకోకుండా ఇప్పుడున్న వాటిని చూసి ఇప్పుడు కావాల్సి ఉన్న వాటిని బట్టి ఆ దేవుడు ఏం చేశాడులే, దేవుడు నాకేం చేయలేదు, దేవుడు ఉంటే ఇది ఎందుకు జరుగుతుంది, దేవుడు లేడు, లేకపోతే దేవుణ్ణి ప్రశ్నించే రకంగా ఉంటారు అన్నట్టు వీళ్ళు. అప్పుడు చేసిన దాన్ని బట్టి వెంటనే ఎమోషన్తో ఏదో ఎగ్జైట్మెంట్లో ఒకసారి thank you చెప్తారు, అంతే మర్చిపోతారు. కానీ మరలా ఏదైనా సమస్య రాగానే, మరలా ఐహిక విచారం కలగ్గానే దేవుని ప్రశ్నించే రకం వాళ్ళు వీరు. అయితే ఈ మూడు కేటగిరీస్ వాళ్ళు కూడా చాలా డేంజరస్ రకమే. వీళ్ళేదో అవసరత తీర్చబడినందుకు thanks చెప్పారు, అలా చెప్పారే తప్ప వాక్యం ఏం సెలవిస్తుందో దాని ప్రకారం చేయలేకపోయారు. సో ఈ రోజున మనం అలా ఉండకూడదు, ఈ మూడు రకాల వ్యక్తులు మనం ఉండకూడదు అని నేను ఈ వాక్యం తెలియజేస్తున్నాను. వాక్యం ఏం సెలవిస్తుందో అలా ఉండాలి. గివ్ thanks always అని వాక్యం సెలవిస్తుంది. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 5వ అధ్యాయము 16-17 వచనాల్లో ఉంటుంది కదండి, ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని. The duration of thanksgiving is always, ఎల్లప్పుడూ చెప్తూనే ఉండాలంట. Thank you, thank you యేసయ్యా, నువ్వు ఇది ఇచ్చినందుకు వందనాలు యేసయ్యా అని లేని వాటిని బట్టి సనుగుట కంటే కలిగి ఉన్న వాటిని బట్టి స్తుతి చెల్లిస్తే, ఓహో నువ్వు వీటిని ఇస్తే నువ్వు thank you చెప్తున్నావా, అయితే వాటిని కూడా ఇస్తా నీకు, నువ్వు వాటిని బట్టి కూడా thank you చెప్తావు అని ఇస్తూ ఉంటాడు దేవుడు. నువ్వు చెప్పే కొలది దేవుడు ఇస్తూనే ఉంటాడు, నువ్వు వేసే కొలది దేవుడు ఇంకా వేస్తూ ఉంటాడు. అందుకే వాక్యం ఏం సెలవిస్తుంది అంటే, నీళ్లు పోయేవానికి నీళ్లు పోయబడును. నీవు దేవునికి స్తుతి ఒక నీళ్లుగా పోస్తూ ఉంటే దేవుడు మరింత నీళ్లు నీకు నింపుతూనే ఉంటాడు. నీ దగ్గర నుండి అయిపోకముందే దేవుడు నింపుతూనే ఉంటాడు. నీవు స్తుతి చెప్పే కొలది నీ యొక్క పాత్రని నువ్వు పెద్దగా చేసుకుంటున్నావు అన్నమాట. నువ్వెంత పెద్దగా నువ్వు స్తుతి చెల్లిసి ఎంత పెద్దగా నువ్వు పాత్రని పెద్దగా చేసుకుంటే అంత ఎక్కువ నీళ్ళు నీలో నింపబడతాయి. నువ్వు ఎంత ఎక్కువగా thanks చెప్తే అంత ఎక్కువ కార్యాలు నీలో నింపబడతాయి. నువ్వెంత ఎక్కువగా నీకున్న వాటిని బట్టి thanks చెప్తే మరింత thanks చెప్పే అవకాశమైన కార్యాలను దేవుడు నీలో చేస్తాడు. నీకు కలిగి ఉన్న వాటిని బట్టి నువ్వెంత సాక్ష్యాలు చెప్తే మరికొన్ని సాక్ష్యాలు చెప్పేందుకు దేవుడు నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. అందుకే ఎప్పుడు సాక్ష్యాలు చెప్పేవారిగా ఉండాలి, ఎప్పుడు స్తుతించేవారిగా ఉండాలి, ఎప్పుడు ప్రార్థించేవారిగా ఉండాలి. ఆల్వేస్ గివ్ thanks అని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. అయితే చివరిలో ముగించుకునే ముందు ఈ praise and thankfulness is an expression. స్తుతి అనేది మన దేహంతో కనబరిచేది. హృదయంలో కృతజ్ఞత, ఆరాధన భాగంగా ఉందనుకోండి, లైఫ్ స్టైల్గా ఉందనుకోండి, స్తుతి అనేది ఒక యాక్ట్గా మన నోటి నుండి బయటికి వస్తుంది. విలియం షేక్స్పియర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమనంటే, ఒక సర్పపు నాలుక ఉన్న విషం కంటే కూడా కృతజ్ఞత లేని వారి నాలుక ఎంతో విషపూరితమైనది, ఎంతో షార్ప్ అని. ఈ రోజున మనం మరి దేవుని స్తుతిస్తున్నామా, కృతజ్ఞత చెల్లిస్తున్నామా, లేకపోతే ఇశ్రాయేలు ప్రజల వలె సనుగుతూ ఉన్నామా?
వెనక్కి చూసుకుంటే మనకు సనగే కలుగుతుందండి. అప్పుడు అది ఉంది, ఇప్పుడు లేదు. దేవుని నమ్ముకున్నాక ముందు నాకు అది ఉంది, ఇప్పుడు దేవుని నమ్ముకున్నాక లేదు అని అలా అనకుండా, ముందున్న ఎర్ర సముద్రంను చూస్తూ భయపడకుండా దేవుడు ఎర్ర సముద్రం రెండు పాయలు చేయగలిగిన సమర్థుడు అని విశ్వాసంతో అలా మాట్లాడాలి. విశ్వాసంతో మనం కృతజ్ఞతలు చెల్లించాలి. అందుకే కదా భక్తులు విశ్వాసంతో కృతజ్ఞతలు చెల్లించినప్పుడు అనేక అద్భుతాలను వారి జీవితంలో చూశారు. యెరికో గోడలు విశ్వాసంతో స్తుతి చెల్లించగానే కూలాయి కదా. విశ్వాసము అనేది అదృశ్యములైనవి దృశ్యములనుటకే రుజువునై ఉన్నదని వాక్యం సెలవిస్తుంది కదా. లేని వాటిని దేవుడు ఉన్నట్టుగా పలికే దేవుడు అంట. మనం కూడా విశ్వాసంతో దేవుని స్తుతించడం ప్రారంభిద్దామండి ఈ రోజు నుండి. విశ్వాసంతో వారు స్తుతించారు, యెరికో గోడలను కూల్చగలిగారు. విశ్వాసంతో వారు ప్రార్థించగలిగారు, స్తుతించగలిగారు, ఎన్నో అద్భుతాలను చూశారు. ఎర్ర సముద్రం రెండు పాయలైంది, ఎముకల్లో జీవం పుట్టింది, ఎండిన కర్ర చిగురించింది, ఇంకా పౌలు సీలలు బంధకాల నుండి విడుదల పొందారు. కేవలం విశ్వాసంతో స్తుతించడం ద్వారానే. అంటే అడ్వాన్స్డ్ thanks అంటారన్నమాట దాన్నే, విశ్వాసంతో స్తుతించడం. లేని వాటిని ఉన్నట్టుగా మనం కూడా దేవునికి వలె పలకడం, దేవుని బిడ్డలుగా. లేని వాటిని బట్టి మనం దేవునికి స్తుతులు చెల్లించడం. మనకు అది కావాలి అంటే దాన్ని బట్టి దేవుని స్తుతిస్తే దేవుడు తప్పకుండా చేయగలిగిన సమర్థుడు. అక్కడ వారు గోడలు కూలాలి అనుకున్నారు, దేవుని స్తుతించారు, దేవుడు సహాయం చేశాడు. మనం ఎప్పుడైతే ఆ రీతిగా విశ్వాసంతో స్తుతిస్తూ ఉంటామో దేవుడు కార్యం జరిగిస్తూ ఉంటాడు. హల్లెలూయా, ఆమేన్. అయితే ఈ రోజున మనం దేవుని ప్రతిరోజు అడగవలసింది ఏంటంటే, Lord teach me, Lord teach me, saying thank more than asking you Lord. నిన్ను అడుగుట కంటే కూడా దేవా అధికముగా నిన్ను స్తుతించే రాణిగా నేను ఉండాలయ్యా. నా ప్రార్థనలో అధికమైన మాటలు అడుగుట కంటే కృతజ్ఞత చెప్పేవిగా ఉండాలి అని ప్రతిదినం మనం అడగాలి. మీరు చాలా బాధల్లో ఉన్నారా, ఇబ్బందుల్లో ఉన్నారా, డిప్రెషన్లో ఉన్నారా, ఒప్రెషన్లో ఉన్నారా, ఏదైనప్పటికీ మన సమస్య ఎంత పెద్దదైనప్పటికీ దేవుడు తీర్చుటకు సమర్థుడైనాడు. అయితే వాక్యం ఏం సెలవిస్తుందో దాని ప్రకారం మనం జీవించినప్పుడే కార్యం చూడగలుగుతామండి. ఈ రోజున మనం సనుగుతూ ఉన్నామా, గునుగుతూ ఉన్నామా, స్తుతి చెల్లిస్తున్నామా? పరీక్ష చేసుకుందామండి. సనుగుతున్నాము అంటే దేవుడు చేసిన అద్భుతాలను, ఆయన మనల్ని నడిపించిన మార్గాలను మనం మర్చిపోయామని అర్థం. అయితే మనం డిప్రెషన్లో ఉన్నప్పుడు సనగకుండా దాన్ని బట్టి మనం స్తుతిద్దాం. మనం సమస్యలో ఉన్నప్పుడు సనగకుండా దాన్ని బట్టి స్తుతిద్దాం. మనం చూస్తున్న వాటిని బట్టి కాదు, కానీ వెలిచూపును బట్టి నడుచుకొనక విశ్వాసంతో నడుచుకోండి వాక్యం సెలవిచ్చినట్టు మనకు కలుగుతున్న పోరాటాలను బట్టి, కనబడుతున్న వాటిని బట్టి సనగకుండా కనిపించని దేవుణ్ణి, కనిపించని కార్యాల కొరకు స్తుతిద్దామండి. హల్లెలూయా, స్తోత్రం. దేవ సర్వోన్నతుడు ఈ వాక్య భాగం దీవించి ఆశీర్వదించి ప్రతి వారి వినికిడిలో ఫలింపచేసి ప్రతి వారు స్తుతించే వారిగా మార్చబడుటకు సాయం చేయమని యేసు నామములో ప్రార్థించడి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.